హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో తులసి మొక్క ఉందా? తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు ఉంచారంటే ఎల్లప్పుడూ లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది. మీకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుందట. ప్రతిరోజు తులసి మొక్కకి నీళ్లు పోసినా, ప్రతిరోజు తులసి మొక్కకి దీపారాధన చేసినా ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అయితే కొంతమంది ఇంటి ముందు తులసి మొక్క ఉండి దీపారాధన చేసినా కూడా లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉండాలన్నా మీరు తులసి దగ్గర ఈ పరిహారాలు పాటించండి. ముఖ్యంగా ఈ మూడు పరిహారాలు ఎవరైతే చేస్తారో వారింట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. డబ్బుకు లోటు ఉండదు. భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుందట అని మనం చెప్పేది కాదండి, పండితులు చెప్తున్నారు. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు ఉంచండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా హాయిగా ఉండాలనుకుంటారు. మీరు కూడా సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటానికి రకరకాలుగా పరిహారాలు పాటిస్తున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోండి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి కొలువై ఉంటే మన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవని, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు ఉండవని, సంతోషంగా ఉండవచ్చని, నిత్యం సంపద కలిగి ఉండవచ్చని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం రకరకాల పరిహారాలని పాటిస్తుంటారు. అయితే మన ఇంటి ముందు ఉండే తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని మీకు తెలుసా? నిజమేనండి. హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతినిత్యం తులసిని పూజించాలని పండితులు చెప్తున్నారు. ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో వారింట్లో లక్ష్మీదేవి ఉంటుందని పండితులు అంటున్నారు. నిత్యం తులసి మొక్కకు పూజ చేసినా వారికి కలిసి రాలేదని అనుకుంటారు. కానీ తులసి మొక్క దగ్గర మీరు ఈ మూడు వస్తువులు పెట్టడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుందని పండితులు చెప్తున్నారు. తులసి మొక్కను ఇంచుమించుగా హిందువులందరూ లక్ష్మీదేవిగా భావిస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే తులసి మొక్కకు పూజ చేసి నీళ్లు సమర్పిస్తే అనుకున్న పనులు పూర్తవుతాయంటారు.
అలాగే తులసి మొక్కకి నీరు పోసి ఏ పని మీదైనా బయటకు వెళ్తే, ఏదైనా దూర ప్రయాణాలు చేసేవారు తులసి మొక్కకి నీరు సమర్పించి బయటకి వెళ్తే క్షేమంగా తిరిగి వస్తారని మన హిందూ పురాణాల నమ్మకం. అలా అని పండితులు చెప్తుంటారు. అలాగే ఆదివారం రోజు మరియు ఏకాదశి రోజున తులసికి నీరుని సమర్పించవద్దని, ఈ రోజున తులసి దళాన్ని తెంపకూడదు అని, అలాగే సాయంత్రం తులసికి నీరు సమర్పించవద్దని, సూర్యాస్తమయం తర్వాత తులసి దళాలను తెంపవద్దని చెప్తుంటారు. అలాగే తులసి మొక్క దగ్గర వీటిని పెడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందట. ఈ పరిహారం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఉండవట. మీరు సంతోషంగా ఆనందంగా ఉండవచ్చు. సానుకూల శక్తి వ్యాపిస్తుంది. తులసి మొక్క దగ్గర వీటిని పెట్టినట్లయితే ఖచ్చితంగా vasthu శాస్త్రం ప్రకారం తులసి మొక్క దగ్గర వీటిని పెట్టినట్లయితే సానుకూల శక్తి ప్రవహించటంతో పాటుగా సంపద పెరుగుతుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇబ్బందులు అనేవి ఉండవు. సంతోషంగా జీవించవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు పాటించాలి? అలాగే తులసి మొక్క దగ్గర మనం ఎటువంటి వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ మతంలో తులసి మొక్కకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వచ్చినప్పటికైనా వచ్చేటప్పుడైనా, మన ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షణ కలిగేటప్పుడైనా మనకి కొన్ని సంకేతాలని తులసి మొక్క చూపిస్తుందట. అటువంటి తులసి మొక్క దగ్గర ప్రతి ఒక్కరూ కూడా ఈ మూడు పరిహారాలు చేయాలి. అలా చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తులసి మొక్కకు ప్రతిరోజు పూజలు చేస్తుంటాము. కానీ మనం మొదటిగా తులసి మొక్క దగ్గర ఉంచవలసింది సాలగ్రామం. తులసి మొక్క దగ్గర సాలగ్రామం పెట్టడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. తులసి అంటే విష్ణువుకి ఇష్టమైనది సాలగ్రామం, విష్ణు స్వరూపం. తులసి మొక్క దగ్గర సాలగ్రామం ఉంచటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇక రెండవది పసుపు కొమ్ము. తులసి మొక్క దగ్గర పసుపు కొమ్ము పెట్టండి. లేదంటే తులసి మొక్కకు పసుపు నీళ్ళని ప్రతిరోజు సమర్పించండి. ఒక ఆదివారం ఏకాదశి రోజున మాత్రం తులసికి నీటిని సమర్పించవద్దు. తర్వాత మీరు మిగతా రోజుల్లో తులసికి పసుపు నీళ్లను సమర్పించండి. ప్రతి గురువారం తులసి మొక్కకి పసుపు నీళ్ళని సమర్పిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక మూడవది గోమతి చక్రం. గోమతి చక్రాన్ని తులసి మొక్క దగ్గర పెట్టడం వల్ల మీకు సానుకూల శక్తి వ్యాపిస్తుంది.
ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మీ ఇంట్లో సంతోషం నెలకొంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్క దగ్గర మూడు వస్తువులు పెట్టి చూడండి, మీకే అప్పుడు తేడా కనిపిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా ఉంటుందో. తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు పెట్టకముందు ఎలా ఉందో, అలాగే ఇది తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఈ మూడు వస్తువులు తులసి దగ్గర పెట్టి ప్రతిరోజు పూజ చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే సాలగ్రామం, పసుపు కొమ్ము, గోమతి చక్రాలు ఈ మూడు ఎప్పటికీ చెడిపోయేటివి కావు. ఒకవేళ మీ దగ్గర పసుపు కొమ్ము లేకపోతే పసుపు నీటిని తులసికి సమర్పించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, తులసి మొక్క దగ్గర ఏ వస్తువులు ఉంచాలో. మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులను పెట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.